అబ్బా ఇంత మరువున్నాయంట్రా చదవడమేనా జాబ్ ఏమైనా చేస్తావా లేదురా సంథింగ్ ఏదైనా ట్రై చేయాలి మరి నువ్వు మనవా ఒక వెబ్సైట్ పెట్టేసి అందులో సినిమా రివ్యూస్ గాసిపల్లి చెప్పులు బతికేస్తారు అది అందరూ చేసేదే కదరా ఏదైనా కొత్తగా ట్రై చేయాలి కొత్తగానా అమ్మో నా వల్ల కాదురా ఏ నాకున్న మెదడుకి ఇది జాలరా నువ్వు మారవ్ మరి కొత్తగా ఏం చేద్దామంటావు చెప్పు రిజల్ట్ వచ్చాక ఆలోచిద్దాం ఏంటండి వాడికి నైన్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చిందని నైన్టీ నైన్ స్వీట్స్ తినిపిస్తారా ఏంటి వీడికి రెండే మిగిలిన తొంభై ఏడు నీకే అబ్బో నాకు స్వీట్స్ అలవాటు చేశారనుకోండి పుల్లారెడ్డి స్వీట్ షాప్ చుట్టూ మీరు తిరగాల్సి ఉంటుంది అమ్మో నువ్వు తిప్పినా తిప్పగలవు అమ్మ కొద్దులే నాన్న నువ్వు తిన చాలా నువ్వు ఉండరా దిష్టి తీంచుకో ఎందుకమ్మా ఎందుకంటావేంట్రా మంచి పర్సెంటేజ్ వచ్చింది కదా అందుకని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పాపిష్టి కళ్ళ వాళ్ళందరి దిష్టి ఊళ్ళో వాళ్ళందరి దిష్టి ఇదిగో మీ నాన్న దిష్టి అందరి దిష్టి పోవాలి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్నా జాబ్ అది కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నా నాన్న మనం ఎంచుకున్న దారిలో బేస్ స్ట్రాంగ్ గా ఉండాలి అది ఎంత స్ట్రాంగ్ గా ఉంటే లైఫ్ అంత స్ట్రాంగ్ గా ఉంటుంది నువ్వు కొన్ని రోజులు ఎక్కడైనా వర్క్ చేయి ఆ వర్క్ లోనే నువ్వు ఎంచుకున్న దారి దొరకపోదు సరే నానా మీరు చెప్పినట్లే కొన్ని రోజులు అలానే జాబ్ చేస్తాను మా ఫ్రెండ్ది ఓ న్యూస్ ఛానల్ ఉందిరా అందులో జాయిన్ అవుతావా ఓకేనన్న జాయిన్ అవుతాను సరే నేను వాడికి ఫోన్ చేసి మాట్లాడతాను రేపు వెళ్ళి నువ్వు ఒకసారి కలువు ఓకే ఆ ఇంతకీ ఆ ఛానల్ పేరేండి నాన్న ఏడకెందుకు తెచ్చినావు జాబ్ చేయడానికి జాబా ఏంది నువ్వా మా నాన్న కొన్ని రోజులు జాబ్ చేయమన్నారా ఆయన మాట కాదని లేకపోయా మీ నాయన నిన్ను జాబ్ చేయమంటే నన్నెందుకు తెచ్చినది చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాం కలిసే జాబ్ చేద్దాం అయినా పంచలేయడానికి పక్కన ఒకటి కావాలి కదరా జీవితం ఈ ఇండస్ట్రీ మారదు మీ హీరోలు మారు ఇంకెన్నాళ్ళు చేయాలి ఫ్రెండ్స్ క్యారెక్టర్లు టెన్షన్ పడకు ఇంకా అవి కూడా రావాలి అందుకేనా బాగా గ్యాప్ ఇచ్చినట్టున్నావు హలో వైకుంఠపురం గ్యాప్ ఇలా వచ్చింది ఎందుకో ఎందుకేంటి ఈ నోటి తులకే నువ్వు మారోరా పలా హలో నేను చెప్పిన న్యూస్ రెడీ అయిందా అలాగే లైవ్కి నోటిఫికేషన్ పంపించారా యా గుడ్ గుడ్ హలో సార్ యా నా పేరు సిద్ధు సిద్ధు కమ్ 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 రండి కూర్చోండి థ్యాంక్ యూ సార్ నమస్తే సారు నమస్తే నమస్తే నీ గురించి మీ నాన్న అంతా చెప్పాడు నైంటీ నైన్ పర్సెంట్ తోటి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది నువ్వు ఇక్కడే ఎందుకు జరగాలనుకుంటున్నావు వై హియర్ నాకు ఎంత పర్సంటేజ్ వచ్చినా జాబ్కి నేను కొత్త కదా సార్ కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా

సిన్సియారిటీ సిగ్గుపడేలా పని పనిచేస్తా సిగ్గు పడేలా చేస్తావా సిగ్గు పోయేలా చేస్తావా యువర్ కంఫర్ట్ మే కమ్ ఇన్ సార్ యా డూ ఇన్ కమల్ సార్ దిస్ ఇస్ సిద్ధూ అండ్ హీస్ ఇస్ ఫ్రెండ్ హలో సార్ టు మీట్ యూ నైస్ టు మీట్ యూ నమస్తే అన్న తెలంగాణ తమ్మి మంది కమల్ వీళ్ళిద్దరు ఈ రోజు నుండి మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు వీళ్ళని యూట్యూబ్ డిపార్ట్మెంట్ లో సినిమా న్యూస్ సెక్షన్ కి అప్పగించు అలాగే సార్ అలాగే మన వాళ్ళందరికీ వీళ్ళిద్దరిని పరిచయం చేయి షూర్ సార్ నడు రీ థ్యాంక్ యూ సార్ ఓకే ఆల్ ది బెస్ట్ సిద్ధు గుడ్ లక్ థ్యాంక్ యూ సార్ కోపర్ కోపర్ స్కోపర్ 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 ఏయ్ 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 అని నా లడ్డుగా పై కొడతామండి అక్కడ కొట్టమంటే ఇలా అయితే చికెన్ డిన్నర్ కొట్టినట్టే చిచ్చి ఏమైంది ప్రసాద్ గారు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు గేమ్ పోయింది సార్ గేమ్ పోతే ఏదో నువ్వు పోయినట్టు ఫీల్ అవుతావేంటి వీడియో పంచలేస్తున్నాడు వీడియో కూడా టేక్ రెస్పెక్ట్ గివ్ రెస్పెక్ట్ ఆయన అలా అంటేనే చాలా మర్యాద ఇచ్చినట్టు మన ఛానల్ కు భీష్ ముడు బైదవే మనోడు సిద్ధు ఈ పేరు వీడి పేరు జాంగ్రీ జాంగ్రీ అదేం పేరు చిన్నప్పుడు జాంగ్రీలు ఎక్కువ తినేవాళ్ళే అందుకే ముద్దుగా జాంగ్రీ అని పెట్టారు బై బైదవే ఈయన పేరు పబ్జి ప్రసాద్ పబ్జి గేమ్ కి సంబంధించిన టెక్నిక్ వీడియోస్ అన్ని చేసి పెడుతుంటారు పబ్జి ప్రసాద్ మీరు పదండి ఇంట్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నెంబర్ టూ నంబర్ టూ ఒంగ్ చెప్పండి ఏం ఆడతారు పబ్జీ నువ్వు ఆడుతున్నా గుడ్ మార్నింగ్ వాస్తారా పనులు ఆఫీస్ అనుకుంటున్నారా ఇందులో పార్క్ అనుకుంటారా అందులో తప్పే ఉంది తప్పే ఉందా ఓ సారీ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కాదు లవర్స్ లవర్సా మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారో చేసుకోరు పెళ్లి చేసుకుంటే లవ్ తగ్గిపోతుందని వాళ్ళ ఫీలింగ్ సో రొమాంటిక్ ఓ అబో వీళ్ళు పెద్ద ఆరెంజ్ లవ్ స్టోరీ ఫీల్ అవుతున్నారుగా ఇలా లవ్ చేసుకోవడం ఏమైనా ఇంకేమైనా చేస్తుంటారా చేస్తారుగా ఆమె వంట ఆయన వాస్తు శాస్త్రానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు ఏంటి వాస్తు శాస్త్రమా వాస్తు కాదురా వాస్తు శాస్త్రం ఓ వాస్తు శాస్త్రమా నువ్వేమనుకున్నావు నేను అదేమో అనుకున్నాను సమరానికి శిష్యులాగా ఉన్నాడు పదా ఇంట్రొడ్యూస్ చేస్తా ఇప్పుడు ఎందుకు శాస్త్రం మారిపోయిన తర్వాత ఐ డోంట్ లైక్ ఇట్ వాస్తు ఓన్లీ ఐ లైక్ ఇట్ వాస్తు ఆయన నిజంగా సమరాని శిష్యులే పదా బ్రేకింగ్ న్యూస్ నిశ్శబ్దం సినిమా చేస్తున్న అనుష్క సైలెంట్ గా తన బాయ్ ఫ్రెండ్ తో చట్టా వేసుకుని తిరుగుతుంది తను ఎవరా అని అనుకుంటున్నారా ఇంకెవరు మన బర్నింగ్ స్టార్ సంపు అవును ఇందాక చెప్తున్నావు అనుష్కకి సంపు బాయ్ ఫ్రెండా అందరూ ప్రభాస్ అంటారు కదా షాపింగ్ మాల్ లో క్యాషువల్ గా కలుసుకుంటే దాన్ని మనం క్యాష్ చేసుకున్నాం ఇలాంటి వీడియోస్ చేస్తే పాపం వాళ్ళు ఫీల్ కారా వీటన్నిటిని పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది అయినా ఇలాంటివి రాస్తేనే కదా చూసే వాళ్ళకి కిక్కు ఇక్కూ వాళ్ళకి లక్కుొక్కేం కాదు ఇంట్రెస్టింగ్ వీడియో మధ్యలో ఈ యాడ్ లాగా సెకండ్ బై తన పేరు మనోడు నా పేరు నీ పేరు రసగుల్లా నా రసగుల్లా నీ பேர் రసుకుల్లోనే కదా కాదు సరోజ ఆ ఆ తను గాసిప్ వీడియోస్ చేయడంలో నంబర్ వన్ ఆ తెలుస్తుంది అవును మొన్న గోదావరి యాక్సిడెంట్ లో డ్రైవర్ ని డైవర్ చేసింది నువ్వే కదా అమ్మా ఆ గోదావరికి నాకు ఏ సంబంధంలే తల్లా ఉద్దమ్మ సరోజా వద్దు ఉద్దు సరేమొద ఎలా పోతరా ఆ గోదరా బాయ్ వై సర్ సైరా నర్స్ మహారెడ్డి సై సైరా ఆ ఏంట అలా చూస్తున్నారు లోపట మెగస్టార్ గారు నటించిన మొట్టమొదటి చారిత్రాత్మక చిత్రండి మామూలుగా లేదన్నా పగిలిపోయింది అక్కడ అవును భయ్య సినిమా లోపల పగిలిపోయింది కుర్చీలన్నీ విర కొట్టేస్తారో తెలు మొత్తం చంపేస్తున్నారు నాకు నా కొడుకు టికెట్లు కూడా దొరకలేదు

హారిక అంటే అమ్మాయిగా ఈ ఛానల్ కున్న వన్ అండ్ ఓన్లీ వన్ రేష్ నీకెవడు దొరకలేదా వచ్చింది వస్తుంది ఆగు అదిగో వచ్చేసిందిగా ఫార్ నేనే ఎవరు వీళ్ళు కరువులో ఉన్నట్టు అలా చూస్తున్నారు బాగా బైదివే మన ఛానల్ కొత్తగా జాయిన్ అయ్యారు తన పేరు సిద్ధు హాయ్ హాయ్ మనోడు నువ్వు గానిరా జాంగ్రి జాంగ్రి జాంగ్రా మీరు జాంగ్రీలు అమ్ముతూ ఉంటారా ఎక్కువ తింటారని పెట్టారండి హాయ్ ఓ అంతేనా రండి సెల్ఫీ దిగుదాం మీరండి నువ్వు ఆగరా సమరా నీకు మీరు ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తారా చేస్తాను ఫోన్ ఇవ్వండి పెట్టండి ఫాలో కొట్టేశాను నన్ను ఫాలో అవ్వండి లైక్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఓకే అన్ని పెట్టేస్తారాయ్ హాయ్ మేడం హాయ్ రోబు ఆ ట్రిప్లెక్స్ కంపెనీ వాళ్ళు మోస్ట్కి యాభై వేల నుంచి ఎక్కువలర్ అండి మేడం అంతే ఇస్తారంటే అయితే నలభై తొమ్మిది వేలు ఇవ్వమని చెప్పు అదేంటి మేడం ఒకటి తక్కువ కదా జీరో సెంటిమెంట్ నాకు ఒకటి కాదు నలభై నాకు ఇచ్చి వెయిన ఉంచుకో హో థ్యాంక్ మేడం జస్ట్ మినిట్ మేడం ఓకే ఇదిగోడం మీ అడ్వాన్స్ థ్యాంక్ సరే నాకు నెక్స్ట్ ప్రోగ్రాంకి టైం అవుతోంది మళ్ళీ కలుద్దాం బాయ్ సాహ్ బాయ్ హారికా ట్రిబుల్ ఎఫ్ ఇన్స్టామనీ ఫాలో అని అంటుంది ఓ అదే తనకి ఇన్స్టా ఫేస్బుక్ లో టెన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు పోస్టులు పెట్టి పెట్టినందుకు డబ్బులు తీసుకుంటుంటుంది బాబోయ్ సోషల్ మీడియాని బాగా బాగా ఫోన్ వాడతున్నా దేనికిరా కొట్టేశా ఈ రోజు నుంచి ఫాలోవర్స్ చూడండి నువ్వు ఎంతమందితో కొట్టించుకున్న వర్కౌట్ కాదు కానీ ఇంట్రడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ రోజుకి చాలు సార్ చేస్తుంటే వాళ్ళే పరిచయం అవుతారు ఓకే సరే మీరు రిలాక్స్ అవ్వండి వర్క్ గురించి రేపు డిస్కస్ చేద్దాం నేను కూడా మన న్యూస్ రీడర్ పనులతో రిలాక్స్ సారీ వర్క్ గురించి డిస్కస్ చేస్తాను వీడితో ఉంటే నేను వీళ్ళకి తయారయ్యేటట్టు బీ కేర్ వెల్కమ్ హలో హాయ్ నేను హారికని హారికనా అదే మార్నింగ్ కళ్ళార్పుకుండా చూసావుగా ఆ హారికని ఓ యా యా గుర్తుకొచ్చింది చెప్పండి ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో నా పేజ్ ఓపెన్ చేయండి మార్నింగే కదా ఫాలో కొట్టారు అందుకోసం కాదు ఒకసారి ఓపెన్ చేయండి ముందు ఓకే ఆ చేశాను నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద ఒకసారి కామెంట్స్ చదవండి మీ జంట సూపర్ మీ చంట చాలా బాగుంది అప్పు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అప్పు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్ లో ఇచ్చారగా అవును నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటది మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటల్ని ఎక్కువగా నమ్ముతాను అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా పెళ్ళా అవును మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు అలాంటిది పెళ్ళా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేను ఏమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా పెళ్లి చేసుకుంటే అవే తెలుస్తాయి. ఓయ్ ఏమట్లా మాట్లాడువేంటి? నాకు కొంచెం టైం కావాలి. ఆలోచిస్తాను. ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో. బై కలుద్దాం. గుడ్ నైట్. అప్పు. రే నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏం రోయ్ నాకు తెలియకుండా నైట్ ఏమైనా వేసేవాయింది ఏ అది కాదురా మన నాంకర్ హారికే ఉంది కదా నైట్ కాల్ చేసింది అమ్మని అమ్మ గపూరిని కాల్ చేసిందా ఏమంది మనం పెళ్లి చూసుకుందామని అడిగింది అమ్మని మంచి సుడిగాడు రాబోయ్ నువ్వు ఏమన్నా నేనేమంటా ఆలోచిస్తా కొంచెం టైం కావాలని చెప్పా వారిని గిట్లాంటి టైంలో గట్లా అంటాడు బాయ్ మరి హారతి ఇచ్చినప్పుడు కళ్ళ కత్తుకోవాలి రాబాయ్ హారిపోయి నాకు కాదు గిట్లాంటి ఛాన్స్ గా నాకు దొరుకుంటే ఈ పాటికి మోగించేటోడిని అందుకే నీకు రాలేదు పద గంటే నా తన మ్యాటర్ లేదా స్లాంగులు గోల్తా చచ్చిపోతున్నాను అదిరిపోయింది ఏదో సూపర్చువేషన్ బట్టి స్లాంగులు బయటకు అవుతుంటాయి రండి రండి స్వీట్ తీసుకోండి ఏంటి సార్ ఏమైనా విశేషమా ప్రేమలో పడిపోయి మా రికార్డు బద్దలు కొడతాం అనుకున్నావయ్యా రాగానే క్లీన్ బోల్ చేసేసావుగా ఎవరిని స్కోప్ పెట్టావుగా ఇక రోజు చికెన్ డిన్నరే అది శనివారం సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు గడియారం ముళ్ళు టక్ టక్ ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటి ఇదంతా ఏం తెలియనట్టు అడుగుతా అండి సిద్ధు పెళ్ళి ఫిక్స్ అయింది నీకా బుద్ధుని అడగడానికి రెండో పెళ్లి చేసుకుంటాడ్రా నాకు కాదు నీ ఫ్రెండ్ సిద్ధుకి నాకా మీకెవరు చెప్పారు హారిక హారికనా ఎక్కడుంది పక్కన ఉన్న కాఫీ షాప్కి వెళ్ళింది రే సిద్ధు తొందరగా వెళ్ళి కలవరా నాయనా లేకపోతే నీకు తెలియకుండా నిన్నే పెళ్లి చేసుకుని ట్రెండ్ సెట్ చేసేలా ఉంది ఏంటి స్వీట్ నచ్చలేదు అమ్మగారికి సెల్పెడుతున్నాండి ఏ వాట్ ద హెల్ ఆర్ యూ డూ ఏ నేనేం చేశానండి మామగారికి పెడుతున్న మామ ఎవడికి రా మామ మీ మామ పర్రి పాదులు అయితే నువ్వు తినిపేది తిని తింటా మేడం ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై వేలు మించి ఎక్కువ ఇచ్చేలా లేరు మీరు కొంచెం పోస్ట్ చేయండి అయితే ముప్పై ఒకటి మనం ఓ ఓకే మేడం అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్కి పంపించు థ్యాంక్స్ మేడం ఉంటాను బాయ్ మేడం బాయ్ హాయ్ అండి హారిక ఆ స్వీట్లు ఏంటి పెళ్ళి ఏంటి బాగున్నాయా పుల్లారెడ్డి నుంచి తెప్పించా నేను ఎక్కడి నుంచి తెప్పించావని అడగట్లేదు ఎందుకని అడుగుతున్నాను నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావు ఆలోచిస్తాను అని చెప్పాను కానీ కన్ఫర్మ్ గా చెప్పలేదు కదా ఆలోచిస్తాను అన్నావంటే నీకు నా గురించి ఎక్కడ ఇష్టం ఉన్నట్టే కదా అందుకే అందరితో షేర్ చేసుకున్నా ఇంకో విషయం ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టేశా ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా ఎందుకలా కోపంగా చూస్తున్నా కూర్చుని కూల్ గా కాఫీ తాగు నాకొద్దు నువ్వు కాఫీ తాగలేదనుకో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్ లో చెప్పేస్తా ఒక్క కాఫీ అనౌన్స్మెంట్ అవసరమా అయితే కూర్చో ఇది చంద్రముఖి చెల్లెలా ఉంది ఎక్స్క్యూజ్ మీ వన్ కాఫీ అలాగే మేడం కాఫీ తాగుతావా పోస్ట్ చేయమంటావా సిద్ధు నువ్వు లవ్ చేస్తున్నావా లేదు అన్నీ పని చేస్తున్నాయి కదా ఆహా అదే సెన్సెస్ పని చేస్తున్నాయా అని ఓ అదీ హలో బయటికి చెప్పొచ్చు కదా లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్ని యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ రేట్ అవుతుంది నేను పే చేస్తాం ఏయ్ మనం పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళే మనకి పే చేస్తారు అవునా నమ్మవా ఓపెన్ చేసి చూడు వీళ్ళేంటి మనకి పే చేస్తున్నారు అనుకుంటున్నావా పదా వెళ్తూ మాట్లాడుకుందాం డబ్బులు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఇట్రా ఒక సెల్ఫీ దిగు అమ్మో నేను దిగను ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నావు అని పెట్టావు ఇప్పుడు దిగితే డైరెక్ట్ గా హనీ మూన్ లో ఉన్నావు చెప్పినా చెప్పేస్తావు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను దా కాఫీ షాప్ కు వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది మనకి మనీ వస్తుంది మామూలు మామూలుగా కాదు ఇదేం చూసావు బ్యూటీ పార్లర్ సూపర్ మార్కెట్ చికెన్ సెంటర్

ఇది కూడా చనిపిస్తుంది ఆలోచించావా నువ్వు తినడమైనా నాకు కొంచెం తినిపించవా తినిపించవా నా గురించి ఆలోచించవా నిస్సంగతి చెప్తా ఆలోచించలేదు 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 ఏమైందిరా ఎందుకలా అరుస్తున్నా ఓ ఏం లేదమ్మా చెప్తావా ఓ గంట దిష్టి తీయమంటావా గంట నీకు నీ దిష్టికో దండం నేను చెప్పేస్తా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అమ్మాయా నిజమా ఎవరు రా అమ్మాయి తన పేరు హారిక ఆ ఛానల్ యాంకర్ గా పనిచేస్తుంది పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందాం రోజు నా వెంట పడుతుందమ్మా అవునా తన ఫోటో చూపించు ఒకసారి కొంపదీసి నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా తను నా ఫ్రెండ్ బాగా తెలుసురా తను ఏం కొన్నా ఏం తిన్నా అన్ని ఫ్రీ అంట తొందరగా పెళ్లి చేసుకోరా మనం కూడా మన ఇంటికి అన్ని ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా అది కాదురా తను చాలా మంచిదంట తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట ఇంతకన్నా ఏం కావాలిరా ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను ఆ తర్వాత నీ ఇష్టం సరే చూద్దాంలే ఆల్ ది బెస్ట్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిపించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఎవరు అవును మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన ఛానల్ కి ఇంటర్వ్యూ పెట్టడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన్ని మనం ఇంప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరేం చేస్తారో నాకు తెలియ ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సిద్ధు సార్ ఈ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైన కొడదాం మటన్ వరకు ఎన్నికొన్నాయి వన్ ఫార్టీ నైన్ మూవీస్లో ఏదైనా ఒక్క మూవీ